ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల దివ్య ఆశీస్సులతో త్రైత సిద్ధాంతం ఆధ్వర్యంలో విజయనగరంలో జనవరి 19న వేమన భగవాన్ జయంతిని ఘనంగా నిర్వహించనున్నట్లు ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు శంకర్రావు పేర్కొన్నారు. విజయనగరం సమితి కార్యాలయంలో ఆయన సమితి ప్రతినిధులతో కలిసి మీడియాతో మాట్లాడారు. గత ఏడాది నుంచి జిల్లాలో రెడ్డి సంక్షేమ సంఘం ప్రతినిధుల వేమన భక్తులతో కలిసి జయంతిని ఘనంగా చేస్తున్నామని పేర్కొన్నారు. జనవరి 19వ తేదీన విజయనగరం గురజాడ కళాభారతి ఆడిటోరియంలో జయంతి నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ జయంతికి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒరిస్సా రాష్ట్రం నుంచి కూడా వేలాది భక్తులు హాజరవుతారని అన్నారు. ఆ రోజు ఉదయం 9 నుంచి వేమన భగవాన్కు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయన రచించిన ఆధ్యాత్మిక గ్రంథాల నుంచి ప్రసంగాలు ఉంటాయని అన్నారు. మధ్యాహ్నం 2 గంటల నుంచి వేదిక నుంచి పట్టణ పురవీధుల్లో వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో వేమన ఊరేగింపు ఉంటుందని జయప్రదం చేయాలని కోరారు.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి ఆశీస్సులతో ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక సంస్థ తరపున రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 19న వేమన భగవాన్ జయంతి వేడుకల్ని విజయనగరం పట్టణంలో గురజాడ కళాభారతి వేదిక నందు మేము నిర్వహించదలిచాము. వేమన భగవాన్ సాక్షాత్తు దేవుని యొక్క అంశని, ఆయన చెప్పినటువంటి జ్ఞానము ఆధ్యాత్మిక జ్ఞానమని, ఆయన పద్యాలలో వెలకట్టలేనటువంటి జ్ఞానము ప్రజలందరికీ కూడా దేవుడు అందించాడని ప్రజలందరికీ కూడా చాటి చెప్పాలని ఒక ఉద్దేశంతోనే ఈ వేడుకలు మేము చేయదలిచాము. వేమన తన పద్యంలో విశ్వదాభిరామ వినురవేమ అని ప్రతి పద్యంలో కూడా మొత్తం ద్వారా త్రైత సిద్ధాంతాన్ని ప్రకటించాడనమాట. అంటే విశ్వద అంటే పరమాత్మని, అభిరామ అంటే ఆత్మని, వేమ అంటే జీవాత్మని, పరమాత్మ ఆత్మ జీవాత్మల విధానాన్ని ఆయన ప్రతి పద్యంలో తెలుపుతూ జీవుడు ముక్తిని పొందే విధానాన్ని తన పద్యాల ద్వారా జగతికి అందించారు. అటువంటి మహనీయుని యొక్క సాహిత్యము ఈరోజు కేవలం ఒక నీతి పద్యాలుగా మిగిలిపోకూడదు అనే ఉద్దేశంతోనే ప్రబోధ సేవా సమితి తరఫున ఈ ఉత్సవాలు మేము చేయదలిచాము. ఈ కార్యక్రమానికి రెడ్డి సంక్షేమ సంఘం కూడా పాలు పంచుకుంటుంది. అలాగే అధికారులు, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా ఈ వేడుకలకి హాజరవుతారు. కాబట్టి పుర ప్రజలందరూ కూడా ఈ వేడుకల్లో పాల్గొని జనవరి 19వ తారీఖున జరిగేటటువంటి పూజా కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాల్లో, వేమన పద్యాలతో జరిగేటువంటి చర్చల్లో అందరూ కూడా పాల్గొని అదే రోజు మధ్యాహ్నం 2 గంటలకు పురవీధుల్లో వేమన భగవానుని పల్లకిపై ఊరేగించే ఒక మహోన్నతమైన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందులో కూడా అందరూ కూడా పాల్గొని వేమన యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని ప్రజలందరూ కూడా చరితార్థులు అవుతారని ఆశిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి పుర ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.